Hi, welcome back our channel. చాలామంది అడుగుతున్నారు babbu ఎందుకు వెళ్ళాడు, babbu ఎందుకు వెళ్ళాడు అని. దానికి ఆన్సర్ అనేది pareshan అంటే ఇమ్రాన్ అన్న ఛానల్లో కానీ, ఫ్యామిలీ ఛానల్లో కానీ, లేదంటే వేరే వాళ్ళ ఛానల్లో కానీ ఎవరు కూడా కామెంట్ చేసినా కామెంట్ బాక్స్లో కామెంట్ రిప్లై ఇవ్వటం లేదు. ఒకవేళ వాళ్ళు రిప్లై ఇస్తే నేను వీడియో చేసేవాడిని కాదేమో. వాళ్ళు రిప్లై ఇవ్వకపోవటం వల్లే నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి క్లారిటీగా చెప్తున్నా, ఈ ఒక్క వీడియో babbu లైఫ్ని మలుపు తిప్పేసింది. ఈ ఒక్క వీడియో సరదా అన్నదల్లా సీరియస్ అయిందని నాకు అనిపించింది. ఎందుకనంటే ఆ వీడియోలో ఇమ్రాన్ అన్నకి, బబ్బుకి, మన కట్టప్పకి ఇలా ముగ్గురికే అది సీరియస్ కాదు అన్న విషయం తెలుసు. అటువంటిది వీళ్ళంతా స్క్రిప్ట్ వైజ్ నడుపుతూ ఉంటారు. స్క్రిప్టే అనుకుందాం కొంతసేపు వరకు. స్క్రిప్ట్ అయినా సరే అక్కడ సీరియస్ అవటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇంతవరకు లేని ఒక విషయాన్ని మనకు బయటకు రావడం జరిగింది. ఛానల్ కావాలా, ఛానల్ అనేది సరదాగా అనుకుందాం మనం కొంతసేపు. అదేవిధంగా ఛానల్ అనేది మనం సరదాగా అనుకుంటే ఛానల్ గురించి కాదు వీళ్ళిద్దరికి వచ్చింది.
నూకుదా.
భయ్ ఛానల్ ఛానల్ తీసుకో.
అరే నీకు మూడు వందలు కావాలా ఛానల్ కావాలా?
అరే అరే ఏందిరా, ఏం చేస్తున్నారా?
అరే
babbu ఎందుకు వెళ్ళాడు అన్నది ఎందుకు చెప్పట్లేదు? ఒక్కసారి మీరు క్లారిటీ ఇస్తే ఎవరు అడగరు కదా. ఇప్పుడు కూడా నేను మీకు చెప్తున్నాను, ఒక్క చిన్న ఈగో ప్రాబ్లం వల్ల జరిగింది. ఆ ఈగో ప్రాబ్లం అనేది ఎవరి వల్ల ఏంటి అన్నది నేను మీకు డీటెయిల్డ్గా క్లిప్పింగ్స్ సహా చూపిస్తా చూడండి. ఎందుకనంటే ప్రతి
అరే
నువ్వెందుకు వేస్తున్నావు చేయలు?
నువ్వెందుకు నువ్వు వేసినప్పుడు లేదా?
బరాబర్ వేస్తా, చేస్తా, వేస్తా, చంపేస్తా.
అరే నువ్వు అందరి మీద ఎందుకు?
ఒక్కరికి తెలుసు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అన్నది. నేను క్లారిటీ చేసి చూపిస్తున్నాను, అందరూ చూపించట్లేదు అంతే తేడా. నేను మీకు మరీ మరీ చెప్తున్నా, ఇమ్రాన్ అన్నకి దీంట్లో ఎటువంటి సంబంధం లేదు. ఎందుకనంటే babbu అంటే ఇష్టం ఆయనకి. babbu అనే వ్యక్తి చాలా అంటే చాలా ఇష్టం. అతన్ని ఒక తండ్రిలాగా, ఇప్పుడు తండ్రి లేడు కాబట్టి తండ్రిలాగా చూసుకోవాలి అన్న మన అన్నాం అంతే. అంతేగాని మధ్యలో వదిలే మాకన్నా. ఎందుకనంటే అతను మొన్న తండ్రి ఉన్నంతసేపు అంతా బాగానే ఉంది, ఇప్పుడు తండ్రి లేడు అతనికి, నువ్వే చూసుకోవాలి.
ఏందన్నా ఏందన్నా నూకుతున్నావు?
అరే అరే ఏందిరా, ఏం చేస్తున్నారా?
నూకుతున్నావు?
babbu ఛానల్కి రావాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇమ్రాన్ అన్నకి చేరే వరకు ఆయన చూడాలి. చూసి ఏదో చిన్న చిన్న క్లాస్ ఒక ప్లా ఫ్యామిలీ అన్న తర్వాత ప్రతి ఒక్కరికి వస్తానే ఉంటే దాన్ని సాల్వ్ చేసుకొని కంటిన్యూ చేస్తే వీడియోస్ అన్నీ కూడా బాగుంటాయి. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దన్న మరీ మరీ చెప్తున్నాను. మీరు కలిసి చేస్తే చాలా బాగుంటుంది అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో దీంట్లో ఇమ్రాన్ అన్న తప్పు ఉందంటే నేను నమ్మను. ఎందుకంటే ఇమ్రాన్ అన్న దీంట్లో వన్ పర్సెంట్ కూడా తప్పులేదు. ఎందుకు అని అంటున్నానంటే ఇమ్రాన్ అన్నకి చాలా ఇష్టం babbu అంటే. ఆ బబ్బుకున్న ప్రేమ వల్ల ఇప్పటి వరకు కూడా ఇమ్రాన్ అన్న వీళ్ళిద్దరు కలిసి ఉన్నది. వీళ్ళిద్దరి మధ్యలో ఒక వ్యక్తి దూరి అంటే ఇమ్రాన్ అన్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎవరికంటే వాళ్ళకే ఇస్తున్నాడు ఆయన ప్రిఫరెన్స్ కూడా ఇమ్రాన్ అన్నే. ఎందుకనంటే ఇప్పుడు వరకు కూడా బయటకు రాకోకుండా ఎందుకు అతన్ని తీసుకోవట్లేదు, ఎందుకు రావట్లేదు అంటే ఒక్కళ్ళు ఆన్సర్ చెప్పట్లా. ఒక్క చిన్న ఈగో క్లాషెస్ వల్ల జరుగుతున్నాయి అవన్నీ ఇవన్నీ కూడా. ఎందుకు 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 అని నేను అంటున్నానంటే అక్కడ జరిగే సిచ్యువేషన్ అన్నీ కూడా మీకు వీడియో క్లిప్పింగ్స్లో చూపిస్తా చూడండి. చిన్న వీడియో చిన్న వీడియో ఆ ఈగో ప్రాబ్లం వల్ల ఇంత దారుణాన్ని తీసుకొచ్చింది. ఎందుకనంటే నేను బబ్బుకి నాకు పర్సనల్గా ఏ రిలేషను లేదు. బబ్బుకి ఏంట్రా అంటే ఇప్పుడు ఇమ్రాన్ అన్న వీళ్ళిద్దరు కలిసి ఉంటే మాకు చూస్తానికి సరదాగా ఉంటుంది, ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి అని. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు ఉండాలన్నదే మాకు ఉద్దేశం. అసలు ఎవరో ఎప్పుడు వచ్చారు, ఎవరు ఎందుకు వచ్చారు, ఎవరు ఎందుకోసం వచ్చారు, ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా చెప్తాను. ఇప్పుడు ఏమీ లేనప్పుడు babbu అనే వ్యక్తి ఉన్నాడు ఇమ్రాన్ అన్నతో. అన్నీ ఉన్నప్పుడు చాలామంది వచ్చారు, వాళ్ళందరి పేర్లు నేను మాట మాటకి ఎత్తాల్సిన పని లేదు. ఇప్పుడు అన్నీ బాగున్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదన్నప్పుడు అందరూ వస్తున్నారు, సరదాగా వీడియోస్ చేస్తున్నారు, అంతా వెళ్ళిపోతున్నారు. ఇమ్రాన్ అన్న ఉంటేనే మీకు వ్యూస్ వస్తాయి, babbu ఉంటేనే మీకు వ్యూస్ వస్తాయి. మీ ఇద్దరు కలిసి లేకపోతే మీ ఛానల్స్కి వ్యూస్ అనేది కొంచెం తగ్గుతాయి అని నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే, నా నెక్స్ట్ వీడియో మీకు గ్రాఫిక్స్ చూపిస్తా చూడండి, ఎందుకు ఏంటి అనేది మీకు అర్థం కావట్లేదన్నా ఒక్కసారి చిన్నోడు, అతను చిన్నోడే, అతను మీ చేతులు మీ కళ్ళ ముందు మీ చేతుల్లో పెరిగిన అతనే కాబట్టి ఒక్కసారి మీరు రిక్వెస్ట్ అనుకోమాకండి, ఆర్డర్ అనుకోండి. నా నేను కాదు ఆర్డర్ చేసి మీరు ఆర్డర్ చేయండి. చేసి నువ్వు రావాల్సిందంటే ఎందుకు రాడు, ఎందుకు రాడు మీరు చెప్పండి. ఇప్పుడు మనీకి వాళ్ళిద్దరికీ చిన్న క్లాషెస్ అయ్యింది, సరదా సరదాగా సీరియస్ అయ్యింది. అది కాదు అనుకుంటే మీరు ఎందుకు అయిందో చెప్పండి, ఎందుకు రావట్లేదో చెప్పండి. మీరు రా మీరు చెప్పకపోవటం వల్లే ఎన్ని కారణాలు. మీరు అనేది ఒక క్లారిటీ ఇస్తే ఎవ్వరు ఏం మాట్లాడరు, కానీ ఆ క్లారిటీ కూడా నమ్మేటట్టు ఉండాలి. ఏదో ఒకటి మనం చెప్పామంటే పబ్లిక్ అనేవాళ్ళు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను అంటే ఇప్పుడు చేస్తున్నాను అంటే మీ ఇద్దరి మీద ఉన్న ప్రేమతోనే. కొంతమంది ఏంటంటే నేను మీ మీద ఎగనెస్ట్గా చేస్తున్నాను అన్న ఉద్దేశంతో నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. పెట్టుకోండి, ఇబ్బంది లేదు. నేను ఎవరిని కూడా తప్పు పట్టట్లా. babbu ఛానల్కి రావాలనే కోరుకుంటున్నా. మీకు ఏదన్నా నాకు బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి ఓపుకుంటే మీరు ఇమ్రాన్తో మాట్లాడి ఛానల్కి రప్పియండి. వాళ్ళిద్దరు కలిసి చేస్తే చూస్తానికి బాగుంటుందన్న ఒక ఉద్దేశమే. నేను మీకు మరీ మరీ చెప్తున్నా, బబ్బుకి ఈ వీడియోనే లాస్ట్ వీడియో అవటానికి కారణం ఏంటంటే, ఈ వీడియోలో సరదాలా సీరియస్ అయింది. సీరియస్ అవడం వల్ల బబ్బుకి అను మనీకి ఇద్దరికి మధ్య క్లాషెస్ అయింది. నేను అనుకున్నది అది లేదు, అది కరెక్ట్ కాదు నువ్వు చెప్పింది అనుకుంటే ఏంటి అన్నది ఈ వీడియో చూసిన తర్వాత ఇమ్రాన్ అన్నకు దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే, ఇమ్రాన్ అన్నకు తెలిసిన వాళ్ళైనా సరే ఈ వీడియో చూస్తే కంపల్సరీ మీరనే వాళ్ళు అన్నతో మాట్లాడి క్లారిటీ తీసుకొని, మీ ఆస్పిరెంట్స్ టూ మిలియన్స్ దాకా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వండి. అంటే babbu ఎందుకు అవసరం లేదు, నేనుంటే చాలా అని ఎప్పుడు అండి ఇమ్రాన్ అన్న. ఎందుకనంటే ఇద్దరు కలిసే ఉన్నా ఇద్దరు కలిసే ఉంటా ఎప్పటికీ ఎవరూ ఇచ్చేయలేరు అన్న ఒక ఉద్దేశంతో అన్న చెప్తున్నాడు. అటువంటప్పుడు మనం ఇమ్రాన్ అన్నని తప్పు పట్టడానికి వన్ పర్సెంట్ కూడా లేదు. ఆ పక్కనున్న వాళ్ళ మాట వినటం వల్ల ఇదంతా జరుగుతుంది తప్ప ఇప్పటి వరకు కూడా అన్న బయటకు వచ్చి తను రావడం రాకపోవడానికి కారణం ఏంటి అన్నది ఇంకా చెప్పలేదు. అందువల్ల నేను మరీ మరీ చెప్తున్నా, babbu చిన్నోడు, తెలిసి తెలియక ఏదో తప్పు చేశాడు. తప్పు చేశాడని మనం అనుకోకూడదు, చేశాడో లేదో ఎవరికి తెలియదు, వీళ్ళు అనుకుంటున్నారు అంతే. ఎందుకనంటే babbu అనే వ్యక్తి సరదా మనిషే, లేదంటే చిన్నపిల్లడు కాబట్టి కొంచెం సరదాగా వాళ్ళ మీద జోకులు వేసుకోవటం కానీ ఏదైనా కానీ ఇప్పుడు వీడియోస్లో ఉన్నంత సీరియస్గా బయట ఉండడం అన్న విషయం నాకు తెలుసు. ఎందుకనంటే అతని మనస్తత్వం ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత నేను చూశాను, బయట కూడా కొంతమంది చెప్తే నేను విన్నాను కూడా. అందువల్ల ఇమ్రాన్ అన్న కూడా బబ్బుని ఏ రోజు కూడా ఒక్క మాట అనడో, బయట సరదాగా ఉండే మనుషులే ఇద్దరు కూడా. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆ ఒక్క వీడియోతోనే మనీ అనే వ్యక్తికి babbu అనే వ్యక్తికి క్లాషెస్ వచ్చినాయి. అందువల్లే babbu అనే వ్యక్తి బయటికి వెళ్ళటం జరిగింది. గంగు కూడా ఎందుకు వెళ్ళాడు ఏంటి అన్నది ఇప్పుడు తెలుస్తుంది. దీంతో ఒక క్లారిటీ అనేది వస్తే babbu రావాలని మేము కోరుకుంటున్నాము. ఇమ్రాన్ అన్న babbu ఇద్దరు కలిసి వీడియోస్ చేయాలి అని. ఎవరైనా సరే మీకు నచ్చితే మీకు ఒకటి.